ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇవ్వాలంటూ సీఐటీయూ నాయకులు ధర్నాకు దిగారు. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా సమస్యలు పరిష్కరించలేదన్నారు. ఇప్పటికైనా ఆశా వర్కర్లకు కనీసం వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం 18,000. తగ్గించాలి ఆశా వర్కర్లపై పని భారాన్ని వెంటనే తగ్గించాలి, అధికారుల వేధింపులు తగ్గులుగా.
వెట్టి చాకిరి చేయించుకుంటున్నారు. ఆశా వర్కర్లకి 18,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని డిమాండ్తో ఉన్నారు. దాంతో పాటుగా 25-30 సంవత్సరాలుగా ఆశా వర్కర్లు ఆశాలుగా పనిచేస్తున్నారు. కరోనా వచ్చినా లేకపోతే గ్రామాలలో అనారోగ్యం, డెంగ్యూ, లేకపోతే జ్వరాలు, ఇలాంటి క్షయ, టీబీ సర్వ రోగాలకి సేవలు చేస్తుంది ఆశా వర్కర్లు. కానీ ఆశా వర్కర్లకు మాత్రం అనారోగ్యంతో చనిపోయినా, లేకపోతే డ్యూటీకి పోయేస్తూ ప్రమాదాల్లో చనిపోయినా కనీసం సౌకర్యం లేదు. అదేవిధంగా 10,000 ఇచ్చే నాదుడు లేడు. అదా లేని పరిస్థితులు ఉన్నాయి. పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా ఎప్పుడైనా ఆశా వర్కర్లు ఎప్పుడైనా డ్యూటీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.